నేను మీ Kuni Ankababu. ఈరోజు చూస్తున్నారు కదా, ఓం నమ శివాయ. ఈరోజు ఒక ప్రసిద్ధ క్షేత్రానికి వచ్చాం. ఇది అడవిలో శివాలయం, నెల్లూరు నగరానికే తలమానికం. నెల్లూరులో ఏ మూల ఎక్కడ ఎవరిని అడిగినా అడవిలో శివాలయం అంటే టక్కని చెప్పేస్తారు. ఇది వాస్తవానికి నెల్లూరు శివారు ప్రాంతమైనటువంటి వెంకటాచలం మండలంలో అడవిలో ఉందన్నమాట. చాలా మహిమైనటువంటి స్వయంభూ. దీనికైనా వెనక ఉదాత్తమైనటువంటి ఒక గాథ ఉంది, అది మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ విషయ ఉపాలయాలు కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఈరోజు ఈ క్షేత్రం గురించి ఆ మహత్ ఏంది, విశేషం ఏంది మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మర్చిపోకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సలహాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం నేరుగా గుళ్ళోకి వెళ్దాం, స్వామివారిని నేరుగా దర్శించుకుందాం, వారి ఆశీస్సులు తీసుకొని వారి ఆశీస్సులతో మరిన్ని వీడియోలు కూడా చక్కగా చేయడానికి మీ వంటి వారి సహకారం కూడా కోరుకుంటున్నాను. అంత మరి వీడియోలోకి వెళ్దాం.
ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే ప్రధానంగా మనం నేషనల్ హైవే 16 అంటే చెన్నై కోల్కతా హైవే, నెల్లూరు గూడూరు మధ్యలో, అంటే నెల్లూరు పొలిమేర వెంకటాచలం మండలం ప్రాంతం అవుతుంది ఇది. అంటే ఈనాడు ఆఫీస్కి దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ హైవే నుంచి ఇట్లా మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. హైవే నుంచి తూర్పు పడమర వైపుగా మనం లోపలికి అడవులోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మనం హైవే దగ్గరలో అంటే హైవే మీద ఉన్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఆలయం చేరుకోవాలి. ఇక్కడ అడవిలో శివాలయం అంటే బాగా ఫేమస్. అడవిలో శివాలయం అంటే బాగా ఫేమస్. ఈ ఆలయానికి మనం ఈ విధంగా అడవి మార్గం మనం చేరుకోవాల్సి ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళాలంటే మనం వ్యక్తిగత వాహనాలతో వెళ్ళాల్సి వస్తుంది. మనం ప్రధానమైనటువంటి హైవే నుంచి ఒక 2 కిలోమీటర్ల లోపలికి ఉంటుందన్నమాట. చూసేంత అడవి ప్రాంతము, పక్కన ఇంకేమీ ఉండదు, ఎటువంటి జనవాసాలు ఉండవన్నమాట. ఈ ఇక్కడికి చేరుకోవాలంటే ఆ అంటే వ్యక్తిగత వాహనాల్లో కానీ లేదంటే నడిచి కానీ హైవే నుంచి లోపల పోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఆ ఆలయంలోకి, ఆలయ పరిసరాల్లోకి వచ్చేసామన్నమాట. చూడండి, ఆ పసుపు రంగులో కనిపించేది నాగమానసాదేవి మండపం. ఆ పక్కనే నవగ్రహ మండపం, యాగశాల ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం నేరుగా గుడి దగ్గరకు వచ్చేసాము. చూడండి, ఈ గుడి విశేష గురించి చెప్పాలంటే ఇక్కడ స్వామి స్వయంభూ. ఇక్కడ స్వామి స్వయంభూ అనమాట, స్వయంగా వెలిశాడు. దీనికి సంబంధించిన గాథ కూడా మనం పూజారితో మాట్లాడాము, చెప్పారు. ఏంటంటే ఈ ఆలయం వెనుక స్వామివారు ఉండారట. తర్వాత వారి మాటలు, పూజారి మాటలు మనం విందాము. ఈ లోపల ఇక్కడ పరిసరాలు మనం గమనిద్దాం. ఇక్కడ ట్రస్టీ కూడా ఏర్పడి, ఆలయ ట్రస్టీ కూడా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉందన్నమాట. దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంది. ఈ యొక్క ప్రధానమైన ఆలయానికి పడమర వైపు ఈ యొక్క విఘ్నేశ్వరుడు ఆలయం, ఉపాలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. అవి మీకు చూపిస్తాను. అడవిలో శివాలయం ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యంలోకి వచ్చిందనమాట. ఎంతో మహిమాన్వితమైనటువంటి గుడి. నేను విడి రోజులు వెళ్ళడం వల్ల మనకి జనసంచారం తక్కువగా ఉంది. కానీ పర్వదినాల్లో సోమవారం లాంటి దినాల్లో అయితే జనం కిక్కిరిసి ఉంటుందన్నమాట. సర్వవిఘ్నాలు పోగొట్టే విఘ్నేశ్వరుడి ఆలయం ఇది. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా స్వామివారు స్వయంభూ అని, ఆయన మొదట లభించింది ఈ చోటే. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ చోటేనమాట. తెల్ల మద్ది చెట్టు ఉంది. దీన్ని తెల్ల మద్ది చెట్టు, తెల్ల మద్ది చెట్టుని శివుడికి స్వరూపంగా భావిస్తారట. ఇక్కడే స్వామివారు లభిస్తే తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల అక్కడ ఆలయం నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏం చేశారంటే ఒక గద్దె నిర్మించి సహస్ర దీపాలంకరణ ఏర్పాటు చేశారు. చుట్టూ కంచెలాగా ఏర్పాటు చేసిండి. ఈ యొక్క కార్తీక మాసం ఇలాంటి పర్వదినాల్లో అన్ని దీపాలతో ఇక్కడ దీపారాధన జరుగుతుంది. స్వామివారి యొక్క ఆరాధన జరుగుతుందన్నమాట. పరమేశ్వరుడికి భక్తులు తమ సేవలను కైంకర్యం చేస్తారన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా శివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నారు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ఆయన యొక్క ముఖాకృతిని కూడా ఈ శివలింగాన్ని మీద ఏర్పాటు చేశారు. ఎక్కడైతే స్వామివారు స్వయంభువుగా వెలిసారో అదే ప్రాంతం ఇది. ఈ పరమేశ్వరుడు వెలిసిన చోటు ఇది, పవిత్రమైనటువంటి చోటు, స్వయంగా వెలిసిన చోటు ఇది. గుడికి వెనక వైపు ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తుంది ఆ పక్కన ఇంకో ఉపాలయం ఏంటంటే సాయిబాబా. సాయిబాబా అనగానే వేప చెట్టు గుర్తొస్తుంది మనకి. ఆ సాయిబాబా చిత్రపటం చూస్తే వేప చెట్టుకి ఆయన అనుబంధం ఉంది. ఆ సాయిబాబాని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చిన్నదే అయినా కానీ గురువారం నాడు విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడ. చిన్న గుడే ఇది. ఆలయానికి అంటే ఒకవైపు వినాయకుడి గుడి ఉన్నప్పుడు దానికి ఇటువైపుగా వేప చెట్టు కింద ఈ సాయిబాబాని ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మనము నేరుగా గుడిలోకి వెళ్దాము, స్వామివారిని దర్శించుకుందాము. చూడండి, స్వామివారికి పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఇక్కడ మీరు గమనించారంటే ఒక విశిష్టత ఉంది. లోపలికి పూజ చేసుకోవడానికి వెళ్ళాలి అంటే ఒక సంప్రదాయం ఉంది. అదేంటంటే మగవాళ్ళు ఎవరైనా సరే చొక్కా వేసుకొని పోకూడదు. లోపలికి వెళ్ళేటప్పుడు మగవాళ్ళు చొక్కా తీసి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడము, అభిషేకం చేసుకోవచ్చండి. ఎవరికి వాళ్ళుగా స్వయంగా తమ స్వయంగా నీళ్ళతో అభిషేకం కానీ లేదంటే పాలతో అభిషేకం కానీ ఏ పూజ అయినా సరే స్వయంగా చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ టికెట్ 50 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది మనం ఈ ప్రధానమైన గుడికి లోపల ఒక పక్క విఘ్నేశ్వరుడు, ఇప్పుడు మనం చూస్తుంది సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. ఇప్పుడు లోపల స్వామివారికి విశేష పూజ జరుగుతుంది. ఇది స్వామివారు అన్నమాట, స్వయంభూ. అక్కడ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. పక్కన శ్రీ దుర్గాదేవి. ఈ ఆలయము శ్రీ దుర్గాదేవి సమేతంగా ఉన్నటువంటి అభయలింగేశ్వర స్వామి. మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేర్చేటువంటి పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు అనమాట. చూశారు కదా, లోపలి భక్తులంతా కూడా చొక్కా లేకుండా ఉన్నారు. ఎటువంటి వారైనా సరే, ఏ స్థాయి వారైనా సరే ఇక్కడ చొక్కా వేసుకొని లోపలికి వెళ్ళకూడదు. చొక్కా లేకుండా వెళ్ళాలి. పెద్దలు, పిల్లలకి పెద్ద పట్టింపు లేదండి, కానీ పెద్దలు మాత్రం ఖచ్చితంగా చొక్కా లేకుండా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ లేదంటే వారి వారి అభిషేకాలు అంటే నిర్వహించుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. ఇది నేనే అనమాట. స్వామివారు నేను అనుకోకుండా వెళ్ళడము, ఎటువంటి ఏర్పాటు లేకుండా వెళ్ళాను వీడియో చేద్దామని. కానీ స్వామివారి కృప వల్ల నాకు అవకాశం కలిగింది. నేను ఎటువంటి టెంకాయి కానీ పండు పువ్వు కానీ ఏదీ తీసుకెళ్ళలేదు. కానీ స్వామివారు నా వంతు దయదలిచాడేమో కానీ నాకు అవకాశం ఇచ్చి మా యొక్క గోత్రం పేరున అభిషేకం చేయడం జరిగింది. నీళ్ళతో అభిషేకం చేస్తున్నాను చూడండి. నిజంగా ఆ పరమేశ్వరుని లీలా వినోదం అనుకోవాలి. నేరుగా నేను ఎటువంటి ఏర్పాట్లు లేకుండా వీడియో కోసంగా వెళ్ళి ఎటువంటి టికెట్ కూడా తీసుకోలేదు. చెప్పాలంటే టికెట్ కూడా లేదు. కానీ ఆ పరమేశ్వరుడు నా ముందు నా యందు కృప చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు అభిషేకం చేస్తుంది మా అబ్బాయి, పిల్లవాడు కాబట్టి వాడు చొక్కా తీయలేదు. కానీ మా కుమారుడు కూడా అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉందండి. పూజారి వారు శశిధర్ గారు చాలా మనస్ఫూర్తిగా మాకు సహకరించారు. వారి యొక్క మంచి మనసుకి మా ప్రత్యేక కృతజ్ఞతలు. వారి ద్వారానే మనం ఆలయ విశేషాలు కూడా తెలుసుకుందాం. చూడండి, పాలాభిషేకం చేస్తున్నాం చూడండి. ఈ పాలు కూడా వేరే భక్తులు ఏర్పాటు చేసినవి. మా అబ్బాయి పాలాభిషేకం చేస్తున్నాడు. మా పెద్ద అబ్బాయి పేరు నానేష్ అన్నమాట. నానేష్ శంకర్ నారాయణ, వాడి పేరులోనే శంకర్ ఉన్నాడు. అందుకే కావాలా ఈ అవకాశం మాకు తగినట్టు అనిపించింది మాకు. ఈ యొక్క అభయలింగేశ్వర స్వామి విశిష్టత దశ దిశలా ఈరోజు వ్యాపిస్తూ ఉంది. ఈ యొక్క స్వామి దర్శనానికి నెల్లూరు కాకుండా, నెల్లూరు పరిసరాల నుంచే కాకుండా తమిళనాడు లాంటి తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా భక్తులు విశేషంగా వస్తూ ఉన్నారు.
చూడండి, ఎవరైనా సరే స్వయంగా మన అభిషేకం చేసుకోవచ్చు. ఎవరైనా సరే స్వయంగా గుడిలోకి వెళ్ళి వారే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. మేము దగ్గరుండి ఇవన్నీ తిలకించడం, స్వామివారి సేవలో భాగం కావడం నిజంగా మా అదృష్టమని మేము భావిస్తున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి స్వామి శశిధర్ గారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామివారి ఆశీస్సులు మాకు ఎలా కలిగించారు, ఆ శశిధర్ స్వామి గారు కూడా మాకు అలా అవకాశం ఇచ్చి మమ్మల్ని ధన్యం చేశారని చెప్పట్లో ఎటువంటి సందేహం లేదు. మనం నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. స్వామివారి విశేష గురించి తెలియాలంటే ఇక్కడ నిజంగా స్వయంభూ స్వామివారి మాటలోనే మనం విందాము. మేము సార్తో కూడా, స్వామితో కూడా మాట్లాడాము, స్వామితో మాట్లాడిచ్చాము. ఆ విశేషాల్ని స్వామివారు మనకు తర్వాత తెలియజేస్తారు. ఇప్పుడు స్వామివారికి హారతి ప్రతి కార్యక్రమాన్ని మనం దగ్గరుండి తిలకించాం. ఎక్కువసేపు ఏంటంటే పర్వదినాల్లో వెళ్తే నిజంగా చెప్పాలంటే మనం ఎక్కువసేపు గర్భంలో ఉండలేం.
శ్రీ గురుభ్యో నమః. వందే శంభుముమాపతిం సురగురో వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరో వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నెల్లూరు నగరంలోని సమీపంలో వెంకటాచలం మండలం సమీపంలో ఉన్నటువంటి అడవిలో శివాలయంగా పేరుగాంచినటువంటి శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ స్వామివారు స్వయంభువుగా కొలువై భక్తుల యొక్క కొంగు బంగారమై వారు కోరిన కోరికలు తీరుస్తూ స్వామివారు ఇక్కడ అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే ప్రతి మాసంలో స్వామివారికి విశేషంగా ఇక్కడ త్రయోదశి నాడు ప్రదోషం అంటే సాయంత్రం వేళ నందీశ్వరునికి అలాగే స్వామివారికి పంచామృత అభిషేకాది పూజా కార్యక్రమాలు జరుగును. అలాగే మాస శివరాత్రి, అలాగే సంకష్టహర చతుర్థికి విశేషంగా పంచముఖ వినాయకుడికి పంచామృతములతో అభిషేకము పూజాది కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ప్రతి సోమవారం నాడు స్వామివారికి ఉదయం 5 గంటల మొదలు పంచామృత అభిషేకాలు మొదలయ్యి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆలయం యొక్క కమిటీ వారు ప్రతి సోమవారం నాడు ఈ యొక్క దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం చేస్తారు. భక్తులందరూ కూడా స్వామివారికి తండోపతండాలుగా కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకుంటూ స్వామివారు ఇక్కడ విశేషంగా అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇక స్థల పురాణమా?
స్వామివారు ఇక్కడ పుట్టలో స్వయంభువుగా కొలువై ఉన్నారు. అలాగే ఈ యొక్క పశువుల కాపర్లు పశువుల్ని మేపుకోవడానికి వస్తూ స్వామివారిని ఇలా గుర్తించారు. గుర్తించి ఆ యొక్క పుట్టలో నుండి స్వామివారిని తీసి స్వామివారికి రోజు ఇలా ఒక కర్పూరము, టెంకాయి, అలాగే పుష్పాలు, పండ్లు ఇలా నైవేద్యాలు పెట్టుకుంటూ అలాగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా ఇక్కడ స్వామివారు ఉన్నట్టు గుర్తించి తర్వాత ఈ యొక్క దేవస్థానానికి కమిటీ అనేది ఏర్పడి ఆ కమిటీ వారు ఈ యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాల మీద ఈ యొక్క దేవస్థానాన్ని ఈరోజు ఈ రోజుకి దాదాపు 15 సంవత్సరాలుగా పూర్తయింది. స్వామివారికి విశేషంగా ఇక్కడ భక్తులు తండోపతండాలుగా దర్శనార్థం వస్తూ ఉన్నారు.
అలాగే నాకు చెప్పేదా నాగమానసాదేవి సో అమ్మవారికి ఇక్కడ ఒక ప్రత్యేక అలంకరణతో మండపం ఏర్పాటు చేసినారు. భక్తులు ఎవరైనా సరే ఇక్కడ నాగ ప్రతిమల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనటువంటి ఆలయ ముఖద్వారం ఎలా ఉంటుంది. తర్వాత శాఖ ఇక్కడ అంటే వివిధ సందర్భాలు బట్టి ఈ రకమైనటువంటి అలంకారాలు ఇక్కడ జరుగుతుంటాయి. అలాగే అన్నదానం ప్రతి సోమవారం పర్వదినాల్లో అన్నదానం జరుగుతుంది. తర్వాత నాగదోష నివారణ కొరకు నేను చెప్పేదా నాగశిలల్ని ఇక్కడ ప్రతిష్ఠించుకోవచ్చు దేవాలయం వారి అనుమతితో. తన భక్తులు ఎవరన్నా విరాళాలు ఉంటే ఈ విధంగా బ్యాంకు ద్వారా పంపించవచ్చు. ప్రతి నెల రెండో సోమవారం అన్నదానం జరుగుతుందంట. స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు.